Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అయితే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, అప్పుడే వస్తుంది. ఈరోజు వచ్చేసి ఆరో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు పోయింది. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ కలికిరి మార్కెట్ దిగుమతి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వీడియో అయితే అందుతుంది. Please support me my channel.